శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి ఆలయంలో శనివారం ఏకాదశి సందర్భంగా జరిగిన తొక్కిసలాటలో మృతి చెందిన భక్తుల ఆత్మకు శాంతి చేకూరాలని వైఎస్ఆర్సీపీ క్యాండిల్ ర్యాలీ నిర్వహించింది. ఈ మేరకు అన్ని జిల్లా కేంద్రంలో వైఎస్ఆర్సీపీ శ్రేణులు పాల్గొని మృతి చెందిన భక్తులకు సంతాపం ప్రకటిస్తూ క్యాండిల్ ర్యాలీ చేపట్టారు.
కొద్దిగా సార్ లోగో పై అనియా, లోగో పైకి లేపనియా. ఏ నన్నుతో ఎక్కువ పెద్ద మనిషి సార్. Okay sir.
అందరికీ నమస్కారం. నిన్న శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గలో జరిగినటువంటి దుర్ఘటన గురించి మనందరికీ కూడా తెలిసిందే. చాలా బాధాకరమైన, హృదయ విచారకరమైన ఆ విషాద ఘటనలో చనిపోయిన వారందరికీ కూడా వారి ఆత్మకి సంపూర్ణ శాంతి చేకూరాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ, ఆ కుటుంబ సభ్యులకి మనోధైర్యాన్ని ఇవ్వాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ, ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో విశాఖపట్నంలో గాంధీ విగ్రహం దగ్గర అందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించిన సీనియర్ నాయకులు అందరూ కలిసి ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి గారు, సమన్వయకర్తలు మొల్లి అప్పారావు గారు, దేవన్ రెడ్డి గారు, మహిళా అధ్యక్షురాలు సోదరి రమణ్ కుమార్ గారు, ఎస్సీసీఎల్ శివరామకృష్ణ గారు, బీసీసీఎల్ నాయకులు
ఏ లోగో ఏంటి అలా పెట్టారు? ఏంటది లోగో? డౌన్ చేయి మనోన్ మెట్రో డౌన్ కదా, ఇలా పెట్టే, ఎలకలా పెట్టు.
ఏమన్నా పర్లేదు.
శ్రీవాత్సవ్, అందరూ ప్రతి ఒక్కరు కూడా అటెండ్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ సందర్భంగా మనం మాట్లాడుకోవాల్సింది, ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్ర ప్రజలకే కాదు, ఈ రాష్ట్రంలో ఉన్న పేదవారికే కాదు, కనీసం ఈ రాష్ట్రంలో దేవాలయాలకు వెళ్ళి దేవుణ్ణి దర్శించే భక్తులకు కూడా భద్రత లేకుండా భద్రత కరువైంది.
మూసేస్తున్నా.
దేవాలయాల్లో జరిగే పవిత్ర కార్యక్రమాల్లో, దేవాలయాల్లో జరిగే ఉత్సవాల్లో కూడా భక్తులకి సరైన వసతులు కల్పించలేని దుస్థితిలో ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ రాష్ట్ర యంత్రాంగం మొత్తం కూడా ఉంది. ముఖ్యంగా ఈరోజు మొట్టమొదటిసారిగా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాజకీయాల్ని అపహాస్యం చేస్తూ రాజకీయాలు ఒక కొత్త వరవడిని తీసుకొచ్చి, ఏదైతే అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని పక్కన పెట్టి రెడ్ బుక్ రాజ్యాంగం పేరుతో కక్షపూరిత రాజకీయాలతో, కర్కశ రాజకీయాలతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అణిచివేయాలనే ఉద్దేశంతో వాళ్ళు మొట్టమొదటి ఎన్నుకున్నది పవిత్ర తిరుమల తిరుపతి దేవస్థానం ఇష్యూని. రాజకీయాలు చేయాలంటే అనేక అంశాలు ఉంటాయి. రాజకీయాలు చేయాలంటే దుర్మార్గంగా, కర్కశంగా, లేకపోతే దురుద్దేశపూర్వకంగా రాజకీయాలు చేయాలంటే అనేక అంశాలు ఉంటాయి. కానీ ఒక కొత్త వరవడికి నాంది పలికి చంద్రబాబు నాయుడు గారు అతి పవిత్రమైనటువంటి, ప్రపంచ దేశాల్లో ప్రతి ఒక్కరు కూడా అతి పవిత్రంగా భావించే తిరుపతి లడ్డూకు సంబంధించి సున్నితమైన అంశాన్ని, లేనిపోని అంశాన్ని తీసుకుని తిరుపతి లడ్డూ కల్తీ పేరుతో ఒక దుర్మార్గపు రాజకీయానికి ఈ కూటమి ప్రభుత్వం తెరలేపింది.
పక్కన పెట్టే లోగో కనిపిస్తలేదు.
ఇది కూడా పట్టుకో అన్న, చేసేకి ఒక దగ్గర కెమెరా, ఒక దగ్గర అది
ఈరోజు తిరుమల పవిత్రతని దెబ్బతీసే విధంగా వెంకటేశ్వర స్వామి లడ్డు అంటే ప్రపంచ దేశాల్లోనే కూడా దానికున్న విశిష్టతని దెబ్బతీసే విధంగా, ఎందుకంటే ఒకవేళ నిజంగా ఎక్కడైనా ఏదన్నా తప్పు జరిగితే కొన్ని బహిర్గతం చేయాల్సిన అవసరాలు ఉంటాయి, కొన్ని లోపాయకారిగా ఆ టెంపుల్కున్న ప్రాముఖ్యతను కానీ, ఆ టెంపుల్కున్న విశిష్టతను కానీ, లేకపోతే ఆ సబ్జెక్ట్ దానికి ఉన్న విశిష్టత కానీ కాపాడుతూ మనం చేయాల్సిన దాన్ని కూడా పక్కన పెట్టి వాళ్ళ స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన బురద చల్లడం కోసం, జగన్మోహన్ రెడ్డి గారు చేసిన కార్యక్రమాల్ని మరుగున పెట్టడం కోసం వాళ్ళు ఇలాంటి పాపపు చర్యకు పాల్పడటం వల్ల ఈరోజు ఈ రాష్ట్రంలో అనేక దుర్ఘటనలు జరుగుతున్నాయి.
అన్న. సాక్షి ఎత్తాలా? సాక్షి కనిపించదు. అలా ఉంది.
ఈ లడ్డు అంశం వచ్చిన తర్వాత మనం అనేక దేవాలయాలు జరుగుతున్న దుర్గతాలు కానీ, అనేక దుర్ఘటనలు కానీ మనం చూసాం. ఈరోజు వైకుంఠ ఏకాదశి సందర్భంగా తిరుమల తిరుపతి దేవస్థానం చరిత్రలో ఎన్నో వందల సంవత్సరాలుగా జరుగుతున్న అలాంటి ఆ తిరుమల తిరుపతి దేవస్థానం చరిత్రలో గతంలో ఎన్నడూ జరగనటువంటి విధంగా తొక్కిసలాట జరిగి మరణించిన సంఘటనలు మనం చూసాం. అప్పుడు కూడా వారు వారి తప్పు కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేస్తూ ఒకరి మీద ఒకరి నెపాన్ని నెట్టుకున్నారు తప్ప దానిపైన ఈ రోజు వరకు కూడా సమగ్ర విచారణ జరిపి ఆ సంఘటన జరగడానికి కారణాలేంటి, ఎవరి నిర్లక్ష్యం వల్ల జరిగింది, దీనిపైన ఎవరిపై చర్యలు తీసుకోవాలి అనే ప్రయత్నం కూడా ఈ రోజు వరకు చేసిన పాపాన పోలేదు. తర్వాత ఎన్నో వందల సంవత్సరాలుగా ఉత్తరాంధ్ర ఎలవేల్పైనటువంటి ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో విశాఖపట్నంలో సింహాచలంలో చందనోత్సవం సందర్భంగా గోడ కూలి ఆ రోజు మరణించిన సంఘటన మనం చూసాం. ఆ రోజు కూడా ఒకరి మీద ఒకరు, ఇది టూరిజం డిపార్ట్మెంట్కి సంబంధించింది, లేదా ఇది దేవాదాయ శాఖకు సంబంధించింది, లేకపోతే ఇది ఈవో వాళ్ళ తప్పు జరిగింది.